హాయ్ గాయ్స్, రెండు వీడియోస్ ఒకే రోజు షూట్ చేస్తారనమాట. సో కొంతమంది అడిగిన ప్రశ్న ఏంటంటే, ఫస్ట్ టైం ఇంటర్ కోర్స్తో అంటే శోభనం రోజు ఎలా ప్రొసీడ్ అవ్వాలి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నానండి. సో ఈ వీడియో పెళ్ళిగాని అబ్బాయిలకి అంతా బాగా యూజ్ అవుతుంది. అలాగే పెళ్ళైన అబ్బాయిలు కూడా మాకు లేదు కదా, మాకు అయిపోయింది కదా అనుకోకుండా, సో కొద్దిగా కొన్ని tips మీకు కూడా యూజ్గా అనిపిస్తూ ఉంటాయి. ఎండ్ వరకు చూడండి. సో మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకుని అందులో నా ఐడి raji1133@CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేసినట్టయితే మీతో నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నార్మల్గా పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ రోజు ఎలా ప్రొసీడ్ అవ్వాలి అంటే, చాలా వరకు అమ్మాయికి ఏంటంటే కొత్త కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి భయం ఎక్కువగా ఉంటుందన్నమాట. భయంతో పాటు సో పెయిన్ కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అవకాశం ఉంటుంది అంటున్నాను అంటే ఎందుకంటే కొంతమంది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్గా ఉంటారు, పెళ్ళికి ముందు రిలేషన్స్తో కొంతమందితో ఉండొచ్చు, చాలా చాలా రకాలుగా అమ్మాయిలు ఈ మధ్యకాలంలో ఉంటున్నారు కాబట్టి కొంతమంది, సో కాబట్టి కొంతమందికి పెయిన్ ఉండొచ్చు, సిగ్గు ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. దాంతోపాటు భయం కూడా ఉంటుందన్నమాట. సో అది నొప్పి అవుతుందేమో, స్పీడ్గా చేస్తాడేమో, సో ఆ టైంలో నేను తట్టుకోగలనా, ఒకవేళ తట్టుకోలేక అరిస్తే తిడతాడేమో, లేదా ఇప్పుడు కాదు ఇంకొకసారి అంటే ఏదైనా తప్పుగా అనుకుంటాడేమో, మనం అంటే ఇష్టం లేదా అనుకుంటాడా, ఇలా రకరకాలుగా అమ్మాయిలు ఆలోచిస్తూ ఉంటారనమాట. సో ఆ టైంలో అబ్బాయిలు ఎలా ప్రొసీడ్ అవ్వాలంటే సెన్సిటివ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా వరకు అబ్బాయిలు ఇంకా కోరుకున్న అమ్మాయిని కావచ్చు, లేదా అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, సో ఎలా ఉన్నా సరే ఇంకా మనకి మన సొంతం అయిపోయింది అన్నట్టుగా చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే చాలా తొందరపడడం, తొందర తొందరగా రొమాన్స్ చేసేయడం ఇలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా మెల్లగా చేయడం, తన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ తనని కిస్ చేయడం, దగ్గరకు తీసుకోవడం, హగ్ చేసుకోవడం, కొద్దిసేపు మాట్లాడడం, ఇలాంటివి చిన్న చిన్న వాటితో స్టార్ట్ చేయాలన్నమాట. ఆ తర్వాత వాళ్ళకి ఫీలింగ్స్ తెప్పించిన తర్వాత మీరు అంటే ఇంటర్ కోర్స్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. అప్పుడు ఇంటర్ కోర్స్ స్టార్ట్ చేస్తూ ఉన్న టైంలో కూడా ఏంటంటే కొంతమంది జీ స్పాట్కి తగిలేటట్టుగా ఫింగరింగ్స్ చేయడం కానీ, ఇలా ఫోర్ ప్లే చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఫస్ట్ అలాంటివి అయితే అసలు ట్రై చేయొద్దు. ఎందుకంటే మీ పైన బ్యాడ్ ఒపీనియన్ అయితే అమ్మాయికి వచ్చేస్తుంది అనమాట. అరే ఇతను ఏంటి ఎక్కడ పడితే అక్కడ, I mean ఎలా పడితే అలా బిహేవ్ చేస్తూ ఉన్నాడు, టచ్ చేస్తూ ఉన్నాడు అనే ఆలోచన అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఫస్ట్ టైం ఇంటర్ కోర్స్ చేసేవాళ్ళు కావచ్చు, ఫస్ట్ టైం పెళ్లి చేసుకొని శోభనంలో జరిగే వాళ్ళు కావచ్చు, ఇలాంటివి అయితే అసలు ట్రై చేయకండి. ఎవరి రిలేషన్లో ఉన్న వాళ్ళైనా సరే ఫస్ట్ టైం కలుస్తున్నప్పుడు ఇలాంటివి అసలు చేయకండి. నార్మల్గా కిస్ చేసుకొని హగ్ చేసుకొని ఆ తర్వాత ప్రొసీడ్ అవ్వడం అయితే చాలా వరకు బెటర్. ఇంకా ఇంటర్ కోర్స్ చేస్తున్నప్పుడు కానీ చాలా ఫోర్స్గా చేయడం, సో ఎక్కడ పడితే అక్కడ నొక్కడం, గిల్లడం ఇలాంటివి కాకుండా స్మూత్గా డీల్ చేయండి. కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి అలవాటు అవుతుంది కాబట్టి పెయిన్ ఉండదు కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కాబట్టి సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. కాబట్టి శోభనం రోజు అంటే ఫస్ట్ నైట్ రోజు ఇలా మెల్ల మెల్ల మెల్లగా మీరైతే ప్రొసీడ్ అవ్వాలి. సో వాళ్ళు ఏదైనా అనుకుంటారా ఏంటి అవన్నీ కూడా అబ్బాయిలు పక్కన పెట్టి సో చాలా సెన్సిటివ్గా డీల్ చేయాలనే విషయాన్ని మైండ్లో పెట్టుకొని, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పైన ఇష్టం వచ్చేటట్టుగా చేసుకోవాలి. రొమాన్స్ చేస్తూ హాగ్ చేసుకుంటూ ఇలా ప్రొసీడ్ అవ్వాలన్నమాట. ఈ వీడియో వల్ల ఎవరికైనా ఇబ్బందిగా అనిపించి ఉంటే sorry. Thank you for watching this video. ఇంకెలాంటి videos కావాలనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.